రేపే ఆషాఢ శుక్రవారం. ఈ శుక్రవారం రోజు రాత్రి అన్నం తిన్నాక ఈ ఉప్పును ఈ ప్రదేశంలో పెడితే రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు తిన్న తర్వాత ఉప్పుతో ఈ పరిహారాన్ని తప్పక చేయండి. మీరు కోట్లు కోట్లు సంపాదించే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏమిటంటే మర్చిపోకుండా ఈ శుక్రవారం రోజున మనకు చాలా అద్భుతమైన ఆషాఢ శుక్రవారం. ఈ అద్భుతమైనటువంటి ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మనపై కలగాలి అంటే ఈ యొక్క చిన్న పనిని చేయండి. రాత్రి మీరు అన్నం తిన్న తర్వాత ఈ పని తప్పకుండా చేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అసలు రాత్రి అన్నం తిన్న తర్వాత ఉప్పుని ఏ ప్రదేశంలో పెట్టాలి, అలా పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉప్పు అనేది అమ్మవారి యొక్క స్వరూపము. ఉప్పు లక్ష్మీదేవి యొక్క రూపంగా భావిస్తూ ఉంటారు. సముద్రము నుంచే ఉప్పు పడుతుంది కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతి అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయడం వలన అన్ని మార్గాలలో కూడా మనకి విజయం అనేది లభిస్తుంది. మనకు వచ్చే ఆదాయంలో రెట్టింపు ఆదాయం అనేది కలుగుతుంది. మన సిరి సంపద అనేది కూడా పెరుగుతుంది. మనకున్న చెడు అనేది తొలగించుకోవడానికి, చెడు దోషాల నుంచి కానీ, వ్యక్తుల పట్ల మనకున్న చెడు ఉద్దేశాలు కానీ, మన మీద ఉన్న నెగిటివ్ అనేది తొలగిపోవాలి అంటే ఉప్పుతో ఈ పరిహారం ఖచ్చితంగా చేసుకోండి. ఇక మీకున్న సమస్యలు అన్నీ దూరం అవుతాయి. ఉప్పు పరిహారం అనేది మన అన్నీ మంచి పనులు జరిగేలాగా మనకు ఉపకరిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆషాఢ శుక్రవారం రోజున మీరు తిన్న తర్వాత ఉప్పుతో ఈ చిన్న పనిని చేసి చూడండి. ఫలితం మీరే చూస్తారు. మనం ఎక్కువగా ఉదయం పూట చేసే పరిహారాలకు ఎక్కువ ఫలితం అనేది ఉండదు. కానీ రాత్రి సమయం లేదా సంధ్యావేళ సమయంలో చేసే పరిహారాలకి చాలా అత్యున్నత శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ పరిహారాలు చేసే సమయంలో మనకి పరిహారం చేస్తామనుకున్నప్పుడు చేసే సమయానుసారం కూడా మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనం చేసే సమయాన్ని బట్టి కూడా మన పరిహారం వలన మనకు ఉపయోగం చాలా రెట్టింపు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. లక్ష్మీదేవి మన ఇంటిలోకి రావాలి, మన ఇంట్లో ప స్థిరపడాలి అనుకునే వారికి ఈ యొక్క పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన ఇంటిని సందర్శిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి కాబట్టి. ఎందుకంటే ఎవరైతే ఎవరి ఇంట్లో అయితే పరిశుభ్రంగా, నీట్గా, ప్రశాంతంగా ఉంటుందో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారి ఇంట్లోని లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి మనం ప్రతిరోజు మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలో డైలీ పూ దీపారాధన అనేది ఖచ్చితంగా చేసుకోవాలి.
కొన్ని సమయాలలో మన ఇంటి లోపల కానీ మనకి అప్పుడప్పుడు కొంచెం సుగంధ వాసనలాగా వస్తూ ఉంటాయి. కానీ మనం అంతగా గ్రహించలేము. అలా సుగంధ వాస వాసన మనకి వచ్చింది అంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టిందని అర్థం. దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించారు కాబట్టి మన ఇంట్లో ఆ సుగంధ వాసన అనేది వస్తుంది అంట అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మనం పటాలు దేవుల దేవతల యొక్క పటాలు మనం పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటాం. అవి సమయానుసారం సరిగ్గా ఉండకుండా కొంచెం కదలికలు ఏర్పడవి అని అంటే మన ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించినట్టు అర్థం. మీరు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చక్కగా రాత్రి సమయంలో అన్నం తిన్న తర్వాత ఒక గుప్పెడు కళ్ళు ఉప్పును తీసుకోండి. ఒక గుప్పెడు కళ్ళు ఉప్పును తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఆ కళ్ళు ఉప్పును తీసుకోవాలి. దానితో పాటు ఇరవై ఒక్క రూపాయి లేకపోతే పదకొండు రూపాయి పదకొండు రూపాయలను తీసుకోవాలి. మీకు ఎన్ని డబ్బులు వీలైతే అన్ని తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. అలా రెండింటిని తీసుకొని మన పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందర పెట్టి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలా నెయ్యి దీపాన్ని వెలిగించి రాత్రి మొత్తం అక్కడే ఆ పటం ముందు అలాగే ఉంచి మీరు నిద్రించి పడుకోవాలి. నిద్రించిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ఇలా ఉప్పులో పదకొండు రూపాయలు ఇలా పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందర పెట్టడం వలన మన యొక్క సంపాదన అనేది పెరగడానికి, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడానికి ఇదొక మంచి పరిహారం అని కూడా చెప్పవచ్చు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత అనేది కలిగి ఉంది. కాబట్టి ఇలాంటి తిథి వారాలు కలిగి కలిసి వచ్చినటువంటి ఈ వారం రోజున తప్పకుండా ఈ పరి పరిహారం అనేది చేయండి. ఈ మరుసటి రోజు తెల్లారి లేచిన తర్వాత ఆ డబ్బును తీసుకొని మన దగ్గర పెట్టుకోవాలి. ఆ ఉప్పును ఏం చేయాలి అనగా ఆ ఉప్పును నీటిలో కలిపివేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయాలి. అలా చేయడం వలన డబ్బు మీద మనకి ఏదైతే చెడు శక్తి అనేది ఉంటుందో ఆ చెడు శక్తి అనేది మొత్తం ఉప్పు తీసేసుకుంటుంది. కాబట్టి ఆ ఉప్పును నీటిలో కరగించి ఒక చెట్టు మొదట్లో పోయాలి. అలానే కాకుండా ఆ ఉప్పు ఎక్కడైనా సరే బయట ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయవచ్చు. కానీ మన ఇంటి దగ్గర కానీ మన ఇంటి లోపల ఉండే చెట్లకు మాత్రం పోయకూడదు. ఎందుకంటే మనం అక్కడే ఉంటాం కాబట్టి మళ్ళీ ఆ నీరు ఆ పీల్చుకోవడం, మళ్ళీ అక్కడ నుంచి ఇంకా నెగిటివ్ అనేది ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము ఇంటి బయట కొంచెం దూరం బయట ఉన్న చెట్లకి మనం పోసుకుంటే చాలా మంచిది. ఈ పరిహారం చేసిన వారికి చాలా ఆశ్చర్యపోతారు. మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. మీకున్న దరిద్రం, బాధలు, ఇబ్బందులు, అన్ని సమస్యలన్నీ తొలగిపోయి ఇక అన్నీ మంచిగా జరుగుతాయి. అలాగే మరొక పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి అది కూడా ఈ ఆషాఢ శుక్రవారం రోజు మాత్రమే చేయాలి. మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్లయితే మనకి మంచి వాసన వస్తుంది కదా. అలాగే పటాలు కొంచెం పరిహారం అనేది మన ఇంట్లో ఉన్న చెడు శక్తి అనేది బయటకు వెళ్ళడానికి ఈ పరిహారాన్ని ఉపయోగించాలి. ముందుగా ఒక గ్లాసును తీసుకోండి. అది కాచు గ్లాస్ అయినా పర్వాలేదు, మన ఇత్తడి గ్లాస్ అయినా కూడా పర్వాలేదు. ఆ గ్లాసుని తీసుకొని దానిలో వాటర్ని తీసుకోవాలి. వాటర్తో పాటు ఒక చెంచాడు కళ్ళు ఉప్పును అందులో వేసుకోవాలి. దానితో పాటు కొద్దిగా కుంకుమను అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఉంటే ఒక జీడి గింజను కూడా అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని కలిపి మన ఇంటి సింహద్వారం దగ్గర ఒక మూలన పెట్టివేసి మనం పడుకోవాలి. ఇక రాత్రంతా ఆ గ్లా గ్లాసు అక్కడే వదిలేసి మరుసటి రోజు లేవగానే చక్కగా ఆ గ్లాసుని తీసుకెళ్ళి ఇంటి బయట ఒక మూలకి పోసివేయాలి. అలా పోయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. మీరు ఒకటి లేదా రెండు మూడు శుక్రవారాలు మీరు ఈ పరిహారాన్ని కనుక ఆచరించి చూడండి, ఖచ్చితంగా ఫలితం మీరు పొందుతారు. అదే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ శుక్రవారం రోజున ఈ కల్లు ఉప్పుతో చేసే పరిహారం అనేది చాలా మంచి ఫలితాలు అనేవి తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితం అనేది పొందుతారు. కాబట్టి ఈ ఒక్కసారి పరిహారాన్ని చేయండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అంటే మీరు చూసి ఆశ్చర్యపోతారు. తెలుసుకున్నారు కదా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఈ చిన్న పరిహారాలు చేసుకోండి, ఇక మంచి ఫలితాలు పొందుతారు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.